సౌలుకు దురాత్మ పట్టినప్పుడు దావీదు వచ్చి తంత్రి వాయిద్యం తీసుకొని వాయిస్తా దేవుణ్ణి స్తుతిస్తా దయ్యం పోయిందట. మానసిక ప్రశాంతత కలిగిందట, స్వాంతన దొరికిందట. అంటే దురాత్మల నుంచి విడుదల, దురాత్మల నుంచి విడుదల. 4 అంతేనా? ఇంకా ఉన్నాయి. యెరికో గోడల దగ్గరికి వచ్చి వారికి అడ్డుగా ఉన్నటువంటి ప్రాకారాల దగ్గరికి వచ్చి అందరూ కలిసి ఎలుగెత్తి స్తుతించినప్పుడు వాళ్ళకు అడ్డుగా ఉన్నటువంటివన్నీ కూడా కూలిపోయి వారు వారి ఎదుట చక్కగా ఎక్కిపోవటానికి మార్గాలు ఏర్పడ్డాయట. ఇదంతా స్తుతుల వల్లనే. ఇలా చెప్పుకుంటూ పోతే స్తుతి కీర్తనలు పాడిన ప్రభుని మహిమపరచడం ద్వారా ఎన్ని మేలులున్నాయో. కానీ మనం చూడు, స్తుతించటం తక్కువ, ప్రార్థనలు అడగటం ఎక్కువ. ప్రార్థనల గంప నిండొచ్చు, నింపుతున్నారు అందరూ, నాకు అది చేయి, ఇది చేయి, అలా చేయి, ఇలా చేయి. దేవదూతల గంప తీసుకొని వచ్చినప్పుడు ప్రార్థనల గంప నిండుతుంది, కానీ స్తుతుల గంప నిండట్లా. స్తుతుల గంప కూడా నిండాలి. సమృద్ధిగా దేవుని దగ్గరికి మన స్తుతి ఆరాధన కూడా వెళ్ళాలి. కాబట్టి పాటలది ఏముంది అని ఎప్పుడూ తక్కువ అంచనా వేయొద్దు. ఆ ఏముందిలే అనుకోవద్దు. ఆ ఏముందిలే అనుకునేది పెద్ద దరిద్రం. ఉంది.